నేను ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నుంచి డిప్యూటీ తరసిల్ గా పనిచేస్తూ ఈ రోజు మీ ముందుకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇబ్రహీంపట్నం టీంకి అందరికీ ధన్యవాదాలు మీ అందరికీ గవర్నమెంట్ జాబ్ అంటే ఇష్టమా లేదా ఎంతమందికి ఇష్టం మీలాగే నేను కూడా గవర్నమెంట్ జాబ్ మీద ఇష్టంతో దాదాపు పదకొండు సంవత్సరాల క్రితం ఒక గా జాయిన్ అయ్యాను రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు నా జీతం ఎనిమిది వేల నాలుగు వందలు ఈరోజు ప్రమోషన్ తీసుకొని ఒక డిప్యూటీ ఎంఆర్ గారు ఆ పదకొండు సంవత్సరాల తర్వాత నా జీతం అరవై వేలు చూడండి ఇక్కడ స్టేజ్ మీద రోజు ఇప్పుడు యాభై వేలు దాటి ఎంతమంది అంటే పది మంది వచ్చారు కానీ వాళ్ళందరూ సంవత్సరం పనిచేస్తేనే యాభై వేలు దాటినాయి నేను పదకొండు సంవత్సరాలు కష్టపడితే నా జీవితం అరవై వేలు సో లక్ష సంపాదించాలంటే మన ఎంఎస్ఆర్ చెప్పినట్టు ఇక్కడ సంవత్సరం ఉంటే లక్ష వస్తుంది అన్నారు నేను లక్ష సంపాదించాలంటే ఇంకా ఐదు సంవత్సరాలు పడుతుంది నా ఉద్యోగంలో అది తెలియక చాలా మంది గవర్నమెంట్ జాబులు గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి జాబుల కోసము టైం వేస్ట్ చేసుకుంటున్నారు ఈరోజు నా క్వాలిఫికేషన్ ఎంఎస్సి నేను ఎంఎస్సీ చదివాను సో గవర్నమెంట్ జాబ్ అయితే బాగుంటుంది నా ఫ్యామిలీలో ఎవరికి జాబ్ లేదు గవర్నమెంట్ జాబ్ లేదు మా నాన్న ఒక నాబి మేస్త్రి సో గవర్నమెంట్ జాబ్ అంటే అందరికీ ఈ లెవెల్లో ఉంటుంది అవునా సో దాని వల్ల నేను గవర్నమెంట్ జాబ్కి ఒక సంవత్సరం ప్రిపేర్ అయితే జాబ్ వచ్చింది ఇక జాబ్ వచ్చింది కదా హ్యాపీ అనుకున్నాను తర్వాత మ్యారేజ్ అయింది పిల్లలు పడుతున్నారు శాలరీ వస్తుంది ఐదో తారీఖు అయిపోతుంది శాలరీ వస్తుంది అయిన తారీఖు అయిపోతుంది ఇంతేనా సో ఇంకేదైనా చేయాలి బిజినెస్ చేద్దాం అనుకున్నాను కానీ ఒక ఉద్యోగం చేస్తూ ఇంకో బిజినెస్ చేయటం సాధ్యమా సాధ్యమా నాకు సాధ్యపడాల మీ అందరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఇబ్రహీంపట్నం టీమ్ లో పాండు సరే అంతమంది తెలుసు శ్రీనివాస భారత్ శ్రీనివాస వాళ్ళిద్దరు నా క్లాస్మేట్స్ పాండు సాధు నన్ను మోసం చేశాను ఈ అవకాశం ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళకి తెలిస్తే నాకు చెప్పడం మర్చిపోయాను నాకు జస్ట్ మూడు అయిన తెలిసి మూడు నెలల క్రితం తెలుసుకున్నాను నేను నా వైఫ్ పాంటే చేస్తూ ఈరోజు రాజు ఎగరెడ్ అయ్యి ఎనిమిది వేలు తీసుకున్నాను చూడండి ఎనిమిది వేలు నా ఫస్ట్ జీతం అవునా పదకొండు సంవత్సరాల క్రితం నా జీతం ఎనిమిది వేలు ఇక్కడ మూడేళ్ళు కష్టపడితే ఎనిమిది వేలు వచ్చినాయి అది కూడా రెగ్యులర్ గా నేను నా ఉద్యోగం చేసుకుంటూనే డబ్బు సంపాదించడం చాలా కష్టం అనే వాళ్ళకి చెప్పండి ఇంటికెళ్ళి డబ్బు సంపాదించడం చాలా ఈజీ లో ఇంకా ఈజీ చూడండి ఏ ఉద్యోగం చేయాలన్నా నిద్ర లేచిన తర్వాత పది గంటలకు ఆఫీస్కి వెళ్ళాలి బాస్ చెప్పింది చెయ్యాలి ఐదు గంటలకు ఆరు గంటలకు ఇంటికి రావాలి ఈ విస్టేజ్ లో ఎవరికైనా బాస్ ఉన్నారా ఎవరికి బాస్ లేదు మన ఫ్రీసైలర్ మన హనుమంత్ సార్ గారు ఒక రైతు ఉదయం తన పని చేసుకుంటూ ఈ వెస్టేజ్ చేస్తూ రోజు నలభై నాలుగు వేలు సంపాదిస్తున్నారు రోజు ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఇక్కడ స్టూడెంట్స్ కి నేను చెప్పేది ఏంటంటే దయచేసి మీ జీవితాన్ని గవర్నమెంట్ జాబు ఇంకొక జాబ్ అని చెప్పేసి టైం వేస్ట్ చేసుకోకండి ఎందుకంటే ఒక్క నిమిషం ఆలోచించండి మన ఇంటర్మీడియట్ లో డిగ్రీ కంప్లీట్ చేసే టయానికి మన ఏజ్ ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుంది అవునా ఈ రోజు ఇదే స్టేజ్ మీద ఇరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి జస్ట్ డిగ్రీ ఫైనల్ లో ఉన్న ఒక మేడమ్ ఎనభై వేలు శాలరీ తీసుకుంటుంది డిగ్రీ కంప్లీట్ అయిన స్టూడెంట్ ఎనభై వేలు తీసుకోవడం గొప్ప ముప్పై ఐదు సంవత్సరాలు ఫ్యామిలీ బలెన్స్ అన్ని ఉండి జాబ్ కోసం స్ట్రగుల్ అయ్యి ఎప్పుడో వచ్చి ఒక యాభై వేలు కోసం మనం వెంట వెంటబడి కష్టపడి ఒక ఉద్యోగం తెచ్చుకొని యాభై వేలు తీసుకోవడం గొప్ప చెప్పండి చిన్న వయసులో జీతం రావటమే గొప్పతనం ఎందుకంటే ఈ రోజు వచ్చిన జీతము రేపు డబుల్ అవుతుంది మన వెస్టేజ్ ఇంకా డబల్ అవుతుంది మీ అందరికి ఒకటే చెప్తున్నాను ఈ వెస్టేజ్ లో ముందుగా ఎవరైతే ఐడియా తీసుకుంటారో వాళ్ళు అదృష్టమంతం ఎందుకంటే ఇక్కడ అప్లైనరు డౌన్ అయినరు ఎప్పుడు ఎప్పుడు అంటే మనకన్నా ముందు జాయిన్ అయిన వ్యక్తి అతను చాలా అదృష్టవంతుడు ఈ రోజు ఒక ఐడీ తీసుకోవడం వల్లే ఈ ఇబ్రాహీంపట్నం టీం ఇంత పెద్దగా ఉంది ఈ రోజు ఈ బూట్ క్యాంప్ తెలంగాణలో మొద మొట్టమొదటి బూట్ క్యాంప్ తెలంగాణలో వీళ్ళు పెట్టి ఇంత సక్సెస్ చేయడానికి ఆ కారణం జస్ట్ రెస్య్ అందరూ కూడా ఈ అవకాశం చాలా పెద్దది అవకాశం అర్థం చేసుకోండి సో అందరూ ప్రయత్నించి లక్ష రూపాయలు సంపాదించుకోండి నా డిసెంబర్ రోజు వన్ ల్యాక్ సంపాదించాలి ఈ ఎస్టేజ్ అని చెప్పేసి మీ అందరూ